ఈరోజు భైంసాపట్నంలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలందరూ కలిసి భైంసాపట్న డాక్టర్ అసోసియేషన్స్, అదేవిధంగా వివిధ డాక్టర్లకు వాళ్ళు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఎనుపోతుల మల్లేష్ గారు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు, అదేవిధంగా కౌన్సిలర్ సాహెబ్రావు గారు, కౌన్సిలర్ 10 నంబర్ వార్డు పోషెట్టి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని డాక్టర్లందరికీ సన్మానించడం జరిగింది. కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళకు ప్రాణభిక్ష పెడుతున్నటువంటి ఈ భూమి మీద ఉన్నటువంటి దేవుళ్ళు డాక్టర్లని వాళ్ళు పేర్కొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మన భైంసా ప్రాంతీయ ఆసుపత్రి సూపరింటెండెంట్ అయినటువంటి డాక్టర్ కాశీనాథ్ గారికి సన్మానించడం జరుగుతుంది. అలాగే భైంసాలో ఉన్న అందరు డాక్టర్లకు సన్మానించడం జరిగింది. ఈ వైద్య వృత్తిలో దైవం తర్వాత డాక్టర్లనే దైవంగా మనం భావిస్తాము. ఆ వృత్తిని సరి అయిన న్యాయం చేస్తున్నారు మన భైంసాలో ఉన్న డాక్టర్స్లలో ప్రముఖులైనటువంటి మన కాశీనాథ్ సార్ గారు కూడా ఉన్నారు. ఈ వృత్తిని వృత్తిగా కాకుండా సేవాభావంతో, అంకిత భావంతో చేస్తున్నటువంటి డాక్టర్ గారైనటువంటి కాశీనాథ్ గారికి, అలాగే అన్ని డాక్టర్లకు మరొకసారి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
పట్టణ కమిటీ తరఫున భైంసాలో ఉన్న డాక్టర్స్ అందరికీ డాక్టర్ డే శుభాకాంక్షలు తెలపడమే కాకుండా ఒక చిన్న సన్మానం చేయడం జరిగింది. డాక్టర్ అని అంటే ప్రతి ఒక్కరూ చదువు అనేది వాళ్ళ జీవనోపాధి కోసం చదువుతారు. కానీ డాక్టర్స్ మాత్రం ఒక్కొక్క రోజులో 18 గంటలు చదివిన వాళ్ళు ఐఏఎస్ అవుతారు, ఐపీఎస్ అవుతారు, పెద్ద పెద్ద గ్రూప్ 1 రాసే వాళ్ళు కూడా అవుతారు. కానీ డాక్టర్స్ కూడా 18 గంటలు చదువుతారు. కానీ ఈ ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ 1 రాసిన వాళ్ళు జాబ్ కోసమే చదువుతారు. జాబ్ అయిన తర్వాత వాళ్ళు కూడా ఎంతో కొంత రిలాక్స్ అవుతారు. కానీ డాక్టర్ మాత్రం అలా కాకుండా 18 సంవత్సరాలు వాళ్ళు ఈ ఎంబీబీఎస్ సీట్ కోసం, నీట్ కోసం చదివిన తర్వాత డాక్టర్ అవుతారో, అదేవిధంగా అదే 18 గంటల పాటు కూడా ప్రజలకు 24x7 into 365 days సేవ చేస్తూ ఉంటారు. డాక్టర్ అనేది తన కోసమే కాదు, డాక్టర్ ప్రజల కోసమే అవుతాడు. ఎందుకనంటే అతను ఒక డాక్టర్ కావడం వల్ల, ఒక ఊర్లో ఒక డాక్టర్ ఉండడం వల్ల ఆ ఊరు ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ నాగేష్ డాక్టర్ గారికి మేము మా భారతీయ జనతా పార్టీ తరఫున సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా నాగేష్ డాక్టర్ గారు డాక్టర్గానే కాకుండా శిశు మందిరాలలో మరియు హిందూ ఉత్సవ కమిటీలలో ప్రతి ఒక్క దాంట్లో అతని సమయం కేటాయించి మా అందరికీ ఈ కార్యక్రమానికి పిలిచిన ధన్యవాదాలు.